శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన 32 రూపాలు 17, 18, 19, 20 రూపాలు. ఏకాక్షర గణపతి. రక్తో రక్తాంగ రాగాంసుక కుసుమయుత స్తుందిల సచ్చంద్రమౌళే నెసత్రయుసక్త స్థిభిర్వామన కరచరణో బీజపూరం దధానః హస్తాగ్రక్లుప్త పాశాంకుశరద వరదో నాగవక్త్రో హి భూషో దేవః పద్మాసనస్థో భవతు సుఖకరో భూతయే విఘ్నరాజః. రక్తవర్ణముతో ప్రకాశించుచు పాములను ఆభరణములుగా ధరించి మూడు కన్నులు కలిగి పద్మాసనములో కూర్చొని తన శిరస్సున నెలవంక ధరించి తన చేతులలో పాశాంకుశములను దానిమ్మ పండును ధరించి వరదహస్తముతో సర్వభూతములకు సుఖమును ప్రసాదించు గం అనే బీజాక్షర రూపుడైన ఏకాక్షర గణపతికి నమస్కరిస్తున్నాను. వరగణపతి లేదా వరద గణపతి. సింధూరాభమిభాననం త్రినయనం హస్తే చ పాశాంకుశౌ బిభ్రాణం మధుమత్కపాలమనిశం సాద్విందు మౌలిం భజే పుష్ట్యాశ్లిష్టతనుం ధ్వజాగ్రకరయా పద్మోల్ల సద్దస్తయా తద్యోన్యాన్హిత పానిమాత్తవ సమత్పాత్రోల్ల సత్పుష్కరం. నాలుగు భుజములు కలిగి తలలో నెలవంకను ధరించి మూడు కన్నులతో సింధూరవర్ణముతో ప్రకాశించుచు ధ్వజమును ఒక చేతితో ధరించి పాదములను పద్మము మీద ఉంచిన శక్తి తన వామాంకమున కూర్చొని ఉండగా ఆమెను ఒక చేతితో ఆలింగనము చేసుకుని మిగిలిన చేతులలో పాశాంకుశములను మధువుతో నిండిన పుర్రెను ధరించిన వరద గణపతికి నమస్కరిస్తున్నాను. త్రయక్షర గణపతి. గజేంద్రవదనం సాక్షాత్ చలత్కర్ణం సచామరం హేమవర్ణం చతుర్భుజం పాశాంకుశధరం వరం స్వదంతం దక్షిణే హస్తే సవ్యత్వామ్రఫలం తథా పుష్కరే మోదకం చైవ ధారయంత మనుస్మరేత్. నాలుగు భుజములు కలిగి ఏనుగు ముఖంతో ఎప్పుడూ కదలాడే చామరముల వంటి చెవులు కలిగిన వాడై తొండముతో మోదకమును ధరించి ఓంకార స్వరూపుడై బంగారు వర్చస్సుతో ప్రకాశించుచు తన వెనుక చేతులలో పాశాంకుశములను ధరించి కుడి చేతిలో తన విరిగిన దంతమును ఎడమ చేతిలో మామిడి పండును ధరించి భక్తులను అనుగ్రహిస్తున్న ఓంకార రూప వదనము గలవాడైన త్రయక్షర గణపతికి నమస్కరిస్తున్నాను. క్షిప్రప్రసాద గణపతి. ధృతపాశాంకుశ కల్పలతా స్వరదశ్చ బీజాపూరయుతః శశిశకల కలిత మౌళి స్త్రిలోచనోరుణశ్చ గజవదనః భూసుర భూషదీప్తో బృహదుదరః పద్మ విస్వరుల్లసితః విఘ్నపయోధరః పవనః కరధృత కమల సదాస్తు మే భూత్యై. ఆరు భుజములు కలిగి ఏనుగు ముఖము కలవాడై తలపై నెలవంకను ధరించి మూడు కన్నులతో అరుణవర్చస్సుతో ప్రకాశించుచు తన చేతులలో పాశాంకుశములను, పద్మము, దంతము, పూలగుత్తి, దానిమ్మ పండులను ధరించి భక్తులు కోరిన కోర్కెలను తక్షణమే తీర్చి వారిని అనుగ్రహిస్తున్న క్షిప్రప్రసాద గణపతికి నమస్కరిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.